వెనెజువెలా అధ్యక్షుడు మదురోను అమెరికా బంధించింది. తను దేశానికి తీసుకుని వెళ్లిపోయింది. అధ్యక్షుడి నిర్బంధంతో అక్కడ ప్రజాపాలన అంతమైంది. మరి ఇప్పుడు వెనెజువెలా భవిష్యత్ ఏమిటి? అక్కడ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఎలా? అయితే సురక్షితంగా అధికారాల బదిలీ జరిగే వరకు వెనెజువెలాను తామే పరిపాలిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంటున్నారు. ఆ దేశ భవిష్యత్తును తామే నిర్ణయిస్తామని కూడా చెబుతున్నారు. మరి అందుకు అవకాశం ఉందా? ఆ దేశ సైన్యం పాత్ర ఎలా ఉండబోతోంది? సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అధ్యక్ష బాధ్యతలను ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్స్ చేపడతారా?
వెనెజువెలా చరిత్రలోనే ఊహించని పరిణామం. అధ్యక్షుడు మదురోను అమెరికా అదుపులోకి తీసుకుని తమ దేశానికే తీసుకెళ్లిపోయింది. ఈ పరిణామం ముగిసినా అక్కడ ఇప్పుడు పాలన ఎలా అన్నదే ఇప్పుడు ప్రశ్న. అక్కడ ప్రజాస్వామ్యం భవిష్యత్తు ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వెనెజువెలా సురక్షితమని భావించే వరకు, సరైన న్యాయమైన అధికారాల బదిలీ జరిగే వరకు తమ పాలనే ఉంటుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెలిపారు. అయితే ఆ పాలన ఎప్పటి నుంచి ఉంటుంది, ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం ట్రంప్ స్పష్టం చేయలేదు. మరి ట్రంప్ ఏం చేస్తారు? అక్కడ ప్రతిపక్షాలకు అధికార బాధ్యతలు అప్పగిస్తారా, లేక నేరుగా అమెరికా ద్వారానే పాలన సాగిస్తారా అన్నది తేలాల్సి ఉంది. వెనెజువెలాలో తమ పాలనే ఉంటుందని ట్రంప్ చెప్పినా ఆ పాలన ఎలా ఉంటుంది అనే అంశంపై అనేక ఊహాగానాలు చెలరేగుతున్నాయి. సైన్యానికి అధికార పగ్గాలు అప్పగిస్తారా అంటే దానిపై ట్రంప్ ఇప్పటికే తీవ్ర విమర్శలు చేశారు. వెనెజువెలా సైన్యాన్ని అంతా నిర్వీర్యం చేశామని ప్రకటించారు. అందువల్ల సైన్యానికి పాలనా బాధ్యతలు అప్పగించటానికి ఏమాత్రం అవకాశాలు లేవు. వాస్తవానికి ఇప్పటివరకు అధ్యక్షుడిగా ఉన్న మదురో అక్రమ మార్గంలో అధికారం చేపట్టారనే విమర్శలున్నాయి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించినట్లుగా ప్రకటించుకోవడం తీవ్ర వివాదాస్పదమైంది. అమెరికా సహా యాభై దేశాలు ఆయనను అధ్యక్షుడిగా గుర్తించటానికి నిరాకరించాయి. వాస్తవానికి గతేడాది జరిగిన ఎన్నికల్లో మారియా మచ్దేవ్ నేతృత్వంలోని విపక్ష కూటమి డెబ్బై శాతం ఓట్లు సాధించింది. విపక్ష కూటమికి ప్రస్తుతం ఆమె నేతృత్వం వహిస్తున్నారు. ఆమెపై ట్రంప్నకు అంతగా నమ్మకం లేనట్లు తెలుస్తోంది. డెల్సీ రోడ్రిగ్జ్తో ట్రంప్ అధికార యంత్రాంగం సంప్రదింపులో ఉన్నట్లు సమాచారం. అదే సమయంలో గతేడాది అధ్యక్ష ఎన్నికల్లో నిజంగా గెలిచినట్లు భావిస్తున్న ఎడ్మండో గోన్జలెజ్కు అమెరికా మద్దతు ఇస్తే ఆయనే అధికారం చేపట్టే అవకాశం ఉంది.
అమెరికా యొక్క శత్రు దేశాలు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ప్రాబల్యం పెరగడం అనేటువంటిది ట్రంప్కి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. దాంతో ఆయన ఏం చేశాడంటే ఈ మదురో ప్రభుత్వానికి ఆపోజిట్ అపోజిషన్ లీడర్ అయినటువంటి గ్వైడోకి మద్దతు అనేటువంటిది ప్రకటించాడు.
ఆ విధంగా చూసుకున్నప్పటికీ కూడా ప్రపంచ దేశాలకి ఈయన చెప్తుంది ఏంటి అంటే, ఇక్కడ మదురో ప్రభుత్వం అనేటువంటిది యాంటీ డెమోక్రటిక్గా తయారైంది, ఎన్నికల్లో చాలా అవకతవకలు అనేటువంటివి జరిగాయి అనేటువంటిది ట్రంప్ యొక్క వాదన. వెనిజులాలో ఈ యొక్క ద్రవ్యోల్బణం అనేటువంటిది ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోయిందండి. అక్కడ మనీ వాల్యూ అనేటువంటి తగ్గిపోయింది. కనీస అవసరాలైనటువంటి తిండి, నీరు ప్రజలకి కనీస అవసరాలు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితులు వచ్చేసి.
మదురో అధ్యక్షుడిగా ఉన్న సమయంలో యంత్రాంగంలో ఉన్నవారితోనే ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చన్న చర్చ నడుస్తోంది. అదే జరిగితే అది చాలా పెద్ద ప్రమాదమనే వాదన వినిపిస్తోంది. మదురో ప్రభుత్వంలోని వారితో పాలన సాగిస్తే డ్రగ్స్ సరఫరా, సామూహిక వలసలు కొనసాగటం సహా ఆ దేశంలో క్యూబా, ఇరాన్ జోక్యం అలాగే ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ట్రంప్ ఏం చేస్తారు అన్నది తేలాల్సి ఉంది. వెనెజువెలాలో పాలన ఎలా ఉండనుంది, అధికారం ఎవరు చేపడతారు, గతంలో ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ తరహాలో ప్రభుత్వం ఉంటుందా అన్నది కూడా రాబోయే రోజుల్లోనే తేలనుంది. వెనెజువెలాలో ఇప్పటికిప్పుడు ప్రభుత్వం ఏర్పాటు ఉండకపోవచ్చనే వాదన వినిపిస్తోంది. ఆ దేశంలో ప్రభుత్వ ఏర్పాటు కంటే అక్కడి అపారమైన చమురు నిల్వల్ని స్వాధీనం చేసుకోవడంపైనే ట్రంప్ దృష్టి అంతా ఉన్నట్లు తెలుస్తోంది. ఫక్తు వ్యాపారవేత్త అయిన ట్రంప్నకు ఒక దేశ బాగోగులు, ప్రజాపాలన ఏర్పాటు కన్నా తన ప్రయోజనాలనే చూసుకుంటారనే అభిప్రాయం ఉంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే విషయంలో ఆయన వ్యవహరించిన తీరే ఇందుకు ఉదాహరణ. యుద్ధం ముగింపు పేరుతో ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాల్ని సొంతం చేసుకునేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ అసలు లక్ష్యాన్ని మాత్రం నెరవేర్చలేకపోయారు ట్రంప్.